హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా ఇంట్లో మేము prawns pulao చేసుకుంటున్నాం. దానికైతే ముందుగా బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని మసాలా దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనం ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మాత్రం మనకి బ్రౌనిష్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుంటే బిర్యానీలోకి చాలా బాగుంటాయి. నేనైతే ఇవి చకచక మంటూ కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇంకా మూత పెట్టి తీసేసరికి అవి బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి.
బ్రౌన్గా వేగాయి.
బాగా ఫ్రై అయిపోయాయి కదా! బాగా ఫ్రై అయిపోయాక మనం నెక్స్ట్ ఇందులోకి టమాటాస్ యాడ్ చేసుకోవాలి.
ఇలా బ్రౌన్గా వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి.
టమాటాస్ కూడా ఇలా పెద్ద పెద్ద పీసెస్గానే కట్ చేసుకోవాలి. టమాటాస్, ఆనియన్స్ బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. అవన్నీ బాగా మిక్స్ అయ్యాక టమాటాస్ మాత్రం మంచిగా గుజ్జుగా అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే నేను prawns ని ఒక 1 అవర్ ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకైతే మనం కర్డు, మసాలాలు అన్నీ నేను ఇందులోనే యాడ్ చేసుకున్నాను, ఇంక్లూడింగ్ కారం కూడా. తర్వాత అది మూత పెట్టేసాను. అవి వేగేలోపు నేను హాల్లోకి వచ్చేసాను. హాల్లో అయితే మా బైరు హ్యాపీగా పడుకుంటున్నాడు. ఏసీ లేకపోతే అస్సలు పడుకోవట్లేదు అండోయ్, బయటన వేడికి తట్టుకోలేకపోతున్నాడు. సో అలా తర్వాత మేము మా అక్వేరియంలోకి 4 బుడి బుడి చేపలని తీసుకున్నాము. కొత్తగా వచ్చాయి. అండ్ బ్లాక్, ఈ పింక్ చాలా బాగున్నాయి అని చెప్పేసి తీసుకున్నాము.
చిన్న చిన్న షార్ట్ తీస్తున్నా.
తర్వాత అయితే మనం మ్యారినేట్ చేసుకున్న prawns ని మనం టమాటోస్ బాగా ఫ్రై అయిపోయాయి కదా, అందులోకి వేసేసుకోవాలి. మనకి prawns ని చాలాసేపు మగ్గించుకోవాలి, ఎందుకంటే నీచు వాసన వచ్చే వరకు prawns బాగా ఫ్రై, అందులో ఎందుకంటే వాటర్ వచ్చేస్తుంది కదా మనకి ఫ్రై అయినప్పుడు. సో మనకి అవి బాగా మగ్గిన వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. నీచు వాసన రాకుండా పసుపు యాడ్ చేసుకోండి. పసుపు మాత్రం బాగా యాడ్ చేసుకోవాలి. నేనైతే పసుపు ముందే యాడ్ చేసేసాను అందులోని. సో నేను ఇంకా మళ్ళీ ఇందులో వేయలేదు. అవి బాగా మగ్గిపోయాక నేనైతే అందులో కొత్తిమీర వేసాను. కొత్తిమీరని ఇలా మనం చిన్న చిన్నగా కాకుండా ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకుని వేసుకుంటే దానిలో ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది అన్నిటికి. సో మీరు కూడా వేసుకునే ముందు కొత్తిమీర చిన్న చిన్న గుండగా కాకుండా ఇలా పెద్ద పెద్దగానే వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. సో తర్వాత నేనైతే 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. నాకైతే ఆ జగ్గు బాగా అంచనా. వాటర్ అనేది మనకి ఇంపార్టెంట్ అనమాట. వాటర్ కరెక్ట్గా వేస్తేనే రైస్ మనకి పర్ఫెక్ట్గా పొడి పొడిగా కుక్ అవుతుంది. వాటర్ కొంచెం ఎక్కువ వేసినా కూడా పాడైపోతుంది. తర్వాత పాయింట్ వచ్చేసి ఇందులో మనం కంపల్సరీ సాల్ట్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి. సాల్ట్ తక్కువైనా కూడా మనకి బాగోదు, ఎక్కువైనా కూడా బాగోదు. సో తర్వాత నేనైతే బాగా వాటర్ మగ్గిపోయాక రైస్ వేసేసుకున్నాను. రైస్ వేసేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసాను.
చూసుకోండి, వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్, కరెక్ట్గా వేసుకోవాలి. సాల్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సాల్ట్ ఎంత కరెక్ట్గా వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. సో నేను కలిపేసాక మూత పెట్టేశాను. మూత తీసేసరికి నా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, పర్ఫెక్ట్గా వాటర్ అది బట్టి నాకు చాలా పొడిగా వచ్చిందండి రైస్. వీడియోలో అయితే ఎలా కనిపిస్తుందేమో కానీ రైస్ అయితే నాకు చాలా పొడిగా వచ్చింది. prawns కూడా టెండర్గా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే prawns తో పాటు రోస్ట్ కూడా చేశాను, prawns రోస్ట్ కూడా.
అలాగా.
సో మా ఆయనకైతే నేను గుడ్డు రోస్ట్, ఆనియన్స్ ఇంకా లెమన్ పెట్టేసి వడ్డించేసాను.
అలాగా.
సో మా ఛానల్ని మీరైతే ఈ వంట మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.